అతను పండితుడు కానించి పామరుడు దాకా ప్రతి ఒక్కడు ఆడపిల్ల ఎలా ఉండాలో మాట్లాడతారు. ఫస్ట్ పాయింట్, దీన్ని మోరల్ పోలీసింగ్ అంటారు. ఇది ఎగ్నెస్ట్ కాన్స్టిట్యూషన్. ఒక ఆడపిల్ల ఇలాంటి వస్త్రధారణ చేసుకోకూడదు, ఒక ఆడపిల్ల ఇలాంటి వస్త్రధారణ చేసుకోవాలి అని చెప్పడానికి మీకేం హక్కు ఉంది? ఏ రైట్ ఉంది మీకు?
అసలు నువ్వు ఎవరెవరో నాకు అర్థం కాలేదు. నువ్వు ఎవరివి? మరి నీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా చెప్పు. అమ్మా మీ ఇష్టం వచ్చిన బట్టలు వేసుకోండి, మీరు ఎలా అయినా తిరగండి, కావాలంటే మీరు విప్పేసుకుని తిరగండి, ఇక్కడ మన ఇంట్లో ఎవరు అడగరు, అలాగే బయట కూడా ఎవరు అడిగేది ఏం లేదు, ఎవరు చూసుకున్నా మనకు ఒరిగేది ఏంది, చూసుకుంటే చూసుకున్నారులే అని చెప్పని నీ ఇంట్లో వాళ్ళకి చెప్పుకో. అరే నీకు ఇంత వయసు వచ్చింది, బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా? అరే నువ్వు ప్రతిసారి ఏదో ఒక పెంట పని చేసేది, నోటికి ఏదొస్తే అది మాట్లాడేది, నీ మెగా కుటుంబానికి మీ మెగా వంశానికి ఏదో ఒక పనికిమాల పని చేసి ఏదో ఒక చెడ్డ పేరు తీసుకొచ్చేది నువ్వేరా. నీ అంత చెత్త నా కొడుకు ఇంకోడు లేడు. అరే ఏమన్నారా నాకు అర్థం కాదు. శివాజీ గారు కానీ గరికపాటి గారు ఏమన్నారు? మంచిగా చీర కట్టుకోనమ్మా ఏదో మంచిగా చెప్పారు. కాకపోతే చెప్పడంలో ఏదో ఒకటి రెండు ఓద పదాలు వాడారు, అది తప్పంటారా? ఏదో పెద్ద ఏదో ప్రపంచం మొత్తం తలకిందులైపోతున్నట్టుగా ఏదో ఒక ఒక వీడియో పెడుతున్నావు అంటే నేను ఒక పెద్ద సెలబ్రిటీని అయిపోయి ఏదో ఒకటి మాట్లాడితే జనాలు వింటారు అనుకుంటున్నావా? ఏకపార దింగుతున్నారు ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో నీ గురించి కుక్కను తిట్టినట్టు తిడుతున్నారు నిజంగా చెప్పాలంటే. ఏం మనిషిరో నాకు అర్థం కాదు. నువ్వురా చెప్పాల్సిన మాటలు ఇవి. ఈ అమ్మ ఎక్కడ దొరికిన సంతరా నువ్వు, నాకు అర్థం కాదు. నీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చెప్పుకో. నీ ఇష్టం వచ్చినట్టు తిరగండి అని చెప్పి వాళ్ళకి చెప్పుకోరా పోయి పుడింగ నా కొడక.